నమస్తే, welcome to Raj News. ఇక వార్తలను డీటెయిల్స్ చూద్దాం. స్కిల్ కేసులో చంద్రబాబు బెయిల్ పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు వెకేషన్ బెంచ్కు విచారణను బదిలీ చేసింది. దసరా సెలవుల్లో వెకేషన్ బెంచ్ విచారణ చేపట్టనుంది. చంద్రబాబు బెయిల్ పిటిషన్పై సిఐడి కౌంటర్ దాఖలు చేసింది. 1000 పేజీలతో కౌంటర్ దాఖలు చేసింది సిఐడి. మరోవైపు చంద్రబాబుకు మెడికల్ టెస్టులకు హైకోర్టు అనుమతిచ్చింది. దీంతో చంద్రబాబు కోరిన అన్ని టెస్టులు చేస్తామని తెలిపింది. అయితే మెడికల్ రిపోర్టులను వెకేషన్ బెంచ్ ముందు ఉంచాలని హైకోర్టు ఆదేశించింది. స్కిల్ కేసులో చంద్రబాబు బెయిల్ పిటిషన్పై విచారణ చేపట్టిన హైకోర్టు వెకేషన్ బెంచ్కు విచారణను బదిలీ చేసింది. దసరా సెలవుల్లో వెకేషన్ బెంచ్ విచారణ చేపట్టనుంది. చంద్రబాబు బెయిల్ పిటిషన్పై సిఐడి కౌంటర్ దాఖలు చేసింది. 1000 పేజీలతో కౌంటర్ దాఖలు చేసింది సిఐడి. మరోవైపు చంద్రబాబుకు మెడికల్ టెస్టులకు హైకోర్టు అనుమతిచ్చింది. దీంతో చంద్రబాబు కోరిన అన్ని టెస్టులు చేస్తామని తెలిపింది. అయితే మెడికల్ రిపోర్టులను వెకేషన్ బెంచ్ ముందు ఉంచాలని హైకోర్టు ఆదేశించింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మోహన్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. మోహన్, చెప్పండి, చంద్రబాబుకు మెడికల్ టెస్టులకైతే హైకోర్టు అనుమతించింది. చంద్రబాబు కోరిన అన్ని టెస్టులు చేస్తామని కూడా తెలిపింది. అయితే మెడికల్ రిపోర్టులను మాత్రం వెకేషన్ బెంచ్ ముందు ఉంచాలని హైకోర్టు ఆదేశించినట్టు తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి?
రమాదేవి, ఏదైతే మనం చూసుకుంటే ఉదయం నుంచి కూడా ఈ చంద్రబాబు బెయిల్ పిటిషన్ వాదనలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో రిమాండ్ అయిపోయిన నేపథ్యంలో ఆ రిమాండ్ కి వర్చువల్ గా చంద్రబాబుని పోలీసులు జైలు నుంచి వర్చువల్ గా ప్రవేశపెట్టారు. ఈ నేపథ్యంలో న్యాయమూర్తి కూడా చంద్రబాబుని అనేక ప్రశ్నలు అడిగి తెలుసుకున్నారు. స్వయంగా ఆమె అడిగి తెలుసుకున్న నేపథ్యంలో మీ ఆరోగ్యం ఎలా ఉంది, మీ ఎలా ఉంది సిచ్యువేషన్ ఏంటి అని చెప్పేసి అడిగారు. అయితే నాకు ఆరోగ్య సమస్యలు సమస్యలు ఉన్నాయి, అలాగే భద్రతాపరమైన సమస్యలు ఉన్నాయని చెప్పడంతో ఒకసారిగా మొత్తం దృష్టి అంతా కూడా ఈ ఇటువైపు మళ్ళీ పరిస్థితి ఉంది. తెలుగు తమ్ముళ్ళందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కేడర్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా. అయితే ఏదైతే ఈ మెడికల్ రిపోర్టు పై కూడా పిటిషన్ వేసిన నేపథ్యంలో ఇట్లా మనకు అందుతున్నటువంటి సమాచారం మేరకు ప్రస్తుతం మెడికల్ రిపోర్ట్స్ అన్ని కూడా నాకు ఇవ్వమని చెప్పేసి చంద్రబాబు అడిగిన నేపథ్యంలో అప్పుడు మొత్తం ఆ రిపోర్ట్స్ అన్ని కూడా కోర్టుకి సబ్మిట్ చేయమని చెప్పేసి న్యాయమూర్తి చెప్పారు. ఆ కోర్టుకి సబ్మిట్ చేసిన తర్వాత బహుశా ఆ కుటుంబ సభ్యులుగా అందజేస్తారేమో అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సెక్యూరిటీ పరంగా కూడా కొంచెం నాకు ఇబ్బందులు ఉన్నాయి. ఇక్కడ నేను ఎన్ఎస్జీ ప్రొటెక్ట్ ఏదైతే మొత్తం బ్లాక్ కమాండర్స్ తో అన్నిటి ప్రొటెక్టింగ్ కాబట్టి కొంచెం నాకు సెక్యూరిటీ పరమైన అనుమానాలు అయితే ఉన్నాయని చెప్పేసి చంద్రబాబు చెప్పడంతో ఏదైతే జడ్జి కూడా నవంబర్ 1వ తారీఖు వాయిదా వేసిన నేపథ్యం సుప్రీంకోర్టులో పూర్తిగా సుప్రీంకోర్టులో ఇది కేసు పెండింగ్ లో ఉంది, తీర్పు రిజర్వ్ లో ఉంది. ఒకవైపు ఇప్పుడు క్యాష్ డిమాండ్ నేపథ్యంలో మొత్తం వాద ప్రతివాదనలన్నీ పూర్తయిన సందర్భంగా మ్యాజిస్ట్రేట్ ఈ తీర్పును రిజర్వ్ చేశారు సుప్రీంకోర్టులో. ఈ క్యాష్ 17 అనేది ఎక్కువగా వాద ప్రతివాదనలు జరిగింది. ఇది కూడా రేపు కేసు విచారణకు వస్తుందని చెప్పేసి ఇప్పటి వరకు కూడా సమాచారం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా సుప్రీంకోర్టులో నెంబర్ అనేది దాంట్లో రాలేదు. ఆ సుప్రీంకోర్టులో కూడా వాయిదా పడితే పరిస్థితి ఏంటనేది రేపు మాత్రం ఒకటే ఏదైతే ఫైబర్ నెట్ ముందస్తు బెయిల్ కేసు మాత్రమే కేసు నెంబర్ 4 గా సుప్రీంకోర్టు ఇప్పటికీ నోట్ అయ్యింది. ఈ స్కిల్ స్కామ్ సంబంధించినటువంటి కేసు మాత్రమే ఇంకా రాలేదు. ఆ కేసుతోనే ముడిపడి ఉన్న సందర్భంగా ఎక్కడెక్కడ వాయిదాలు అయితే వేస్తున్నారు. అలాగే సుప్రీంకోర్టులో కూడా గతంలో జరిగినటువంటి వాదనల నేపథ్యంలో ఆన్ రిటర్న్ ఇవ్వమని చెప్పేసి ఇద్దరు న్యాయవాదుల్ని కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశించారు. వారు ఇచ్చిన నేపథ్యం తర్వాత ఏదైతే తీర్పుని వెలువరించాల్సి ఉంది. అలాగే రేపు సాయంత్రం లోపు కనుక ఈ కేసు విచారణ రాకపోతే మళ్ళీ 30వ తారీఖు వరకు కూడా సుప్రీంకోర్టు కోర్టు సెలవులు ఉన్న నేపథ్యంలో ఏమవుతుందో అనే ఉద్దేశం మాత్రం ఇప్పటివరకు ఉంది. ఇప్పటి వరకు కూడా కేసు నెంబర్ ఇంకా నోట్ అవ్వలేదు. దీంతో పోల్చుకున్న తర్వాత మిగిలిన ఏసీబీ కోర్టులో కేసులు కావచ్చు, అలాగే హైకోర్టులో ఉన్నటువంటి కేసు ఇవన్నీ కూడా ఆ కేసుతోనే ముడిపడి ఉన్న నేపథ్యంలో అప్పటి వరకు కూడా వాదనలు వాయిదా అయితే వేస్తున్నారు. ఈ రోజు కూడా ఏదైతే ముందస్తు బెయిల్ దాఖలు చేసినటువంటి సిద్ధార్థ లూథ్రా కూడా ఆ కేసును కూడా నవంబర్ 1వ తేదీకి వాయిదా వేశారు. అలాగే రిమాండ్ కూడా నవంబర్ 1వ తేదీకి వాయిదా వేశారు. ఈ నేపథ్యంలో పూర్తిగా చంద్రబాబుకి న్యాయమూర్తికి జరిగినటువంటి సంభాషణ మాత్రం చాలా కీలకమైన అంశంగా తీసుకుంటున్నారు. ఏదైతే టీడీపీ న్యాయ సలహాదారులందరూ కూడా న్యాయ కౌన్సిల్ మాత్రం పూర్తిగా ఈ అంశంపై దృష్టి సారించారు. ఇంతవరకు చూసుకుంటే చంద్రబాబు సంబంధించినటువంటి ఆరోగ్యపరమైన సమస్యలతో కూడినటువంటి రిపోర్ట్స్ కావచ్చు, అలాగే భద్రత కూడినటువంటి భద్రతా అంశాలపై కావచ్చు, వీటన్నిటిపై కూడా ఆ న్యాయ ఏదైతే చంద్రబాబు సంబంధించినటువంటి లీగల్ టీం మొత్తం కూడా కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఎలాగ మళ్ళీ దాన్ని మళ్ళీ వాదనలో వేయాలి, ఎటువంటి పిటిషన్ వేయాలి, ఎటువంటి మెమోలు వేయాలి అనే అంశాలపై సుదీర్ఘమైన మంత్రాలు జరుపుతున్నారు. ఇక చంద్రబాబుకి న్యాయమూర్తి సూచించారు, ఏదైనా సమస్య ఉంటే స్వయంగా నాకు డైరెక్ట్ గా లెటర్ రాయమని చెప్పేసి ఆమె చెప్పడంతో చంద్రబాబు అక్కడ ఉన్న పోలీసులు కూడా ఆదేశించారు. చంద్రబాబు ఇచ్చిన లేఖను స్వయంగా నాకు అందజేయమని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఎటువంటి లేఖ రాస్తారు, దాన్ని ఎలాగ న్యాయమూర్తి ఎలా స్వీకరిస్తారు, ఆ న్యాయమూర్తి ఎలాగ తీర్పుస్తారు అనే అంశంపై ఇప్పుడు తెలుగుదేశం కేడర్ అంతా కూడా చూస్తున్నారు. అలాగే chandrababu Arrest నేపథ్యంలో జరుగుతున్నటువంటి సినారియాని వదిలి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళమని చంద్రబాబు ఇచ్చినటువంటి సలహాలు సూచనల మేరకు ప్రజాక్షేత్రంలో కూడా వెళ్ళడానికి టీడీపీ శ్రేణులన్నీ కూడా సమాయత్తం అవుతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే మనం మాట్లాడుతున్నట్లు చంద్రబాబు సతీమణి భువనేశ్వరి కూడా యాత్ర ప్రారంభిస్తున్నారు. అలాగే naralokesh కూడా ఒక యాత్ర స్టార్ట్ చేశారు. ఏదైతే చంద్రబాబు జైలు నేపథ్యంలో ఆగిపోయినటువంటి భవిష్యత్తుకు భరోసా కార్యక్రమంలో ఆ కార్యక్రమాన్ని కూడా చంద్రబాబు స్వయంగా, లోకేష్ స్వయంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి సమాయత్తమయ్యారు. ఈ నేపథ్యంలో 21వ తారీఖున చంద్రబాబు సంబంధించిన మొత్తం టీడీపీ విస్తృత స్థాయి సమావేశం అయితే ఉంది. ఆ సమావేశంలోనే ఈ రూట్ మ్యాప్లన్నీ కూడా ఖరారు అవుతాయి. అలాగే ఏ తేదీలో స్టార్ట్ అవుతాయి అనే అంశాన్ని కూడా ఆ రోజునే తెలుస్తాయని చెప్పేసి చెప్తున్నారు. ఇక కోర్టు కేసుల వైపు చూసుకుంటే పూర్తిగా నవంబర్ 1వ తేదీ వరకు మాత్రం ఇప్పటి వరకు రిమాండ్ ఎక్స్టెన్షన్ అయింది, రిమాండ్ పొడిగించారు. అలాగే ఏదైతే మిగతా కేసులన్నీ కూడా స్కిల్ స్కామ్ మీదకి తో సంబంధం ఉన్న నేపథ్యంలో రేపు ఏం జరుగుతుంది అని చెప్పేసి తెలుగుదేశం కేడర్ అంతా కూడా చూస్తున్నారు.
Right Mohan, thank you.